Hi friends, welcome to my channel. కీర్తి పెళ్లి కోసం మంగళ స్నానాలు అయితే చేస్తూ ఉంటారు. కీర్తి కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా ఉంటే తులసి మాత్రం చాలా బాధగా అలా నుంచుని ఉంటుంది. తులసి బాధను చూసి సిద్ధు కూడా బాధగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి లక్ష్మి, శ్రీనివాస్ ఇంకా వాణి వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు రావడం ముందే చూసిన కనిష్క అయితే అంగో పటారం వాళ్ళు వస్తున్నారు అని అయితే ఎటకారంగా అంటుంది. ఇక అందరూ కూడా లక్ష్మీ శ్రీనివాస్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక వచ్చిన లక్ష్మి అయితే దగ్గరకు రాగానే, అమ్మ కీర్తి, పెళ్లికి ఎంతో సమయం లేదు, ఈ పెళ్లిని ఎలాగైనా సరే నువ్వే ఆపాలమ్మా అని లక్ష్మి చాలా బాధగా అంటూ ఉంటుంది. ఇక అది చూసిన బామ్మ, ఏ లక్ష్మి, నీకు ఎంత ధైర్యం ఉంటే పెళ్లి కూతురుతోనే పెళ్లి ఆపాలమని చెప్తావా? నీకు అసలు బుద్ధుందా? నువ్వు వచ్చిన దానివి వచ్చిన పని చూసుకుని వెళ్ళు, లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా అని పక్కనే ఉన్న తులసిని దగ్గరకు లాగి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి చేతితో గట్టిగా పట్టుకుంటుంది. అంటే లక్ష్మి, నువ్వు సరిగ్గా ఉండకుండా ఏమైనా పిచ్చి పిచ్చి పనులు చేశావంటే నీ కూతురు తులసి మెడలో ఉన్న తాళిని తెంపేస్తాను అని బామ్మ వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.